హలో అండి, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో నెయ్యి మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత మిగిలిపోయిన పిప్పిని చాలామంది పడేస్తూ ఉంటారండి. అలా కాకుండా అది ఎంత హెల్దీనో నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను కలెక్ట్ చేసిన వెన్న మొత్తం నెయ్యిని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇక్కడ కనపడుతున్న మీగడ మొత్తం బాగా బ్రౌన్ కలర్లో అయిపోయి నెయ్యి మొత్తం ప్రిపేర్ అయిపోవాలన్నమాట. నెయ్యిని ఎప్పుడు కూడా మనం లో ఫ్లేమ్లోనే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా నురగ మొత్తం ఫామ్ అయ్యి ఈ వెన్న మొత్తం బ్రౌన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత మనకి నెయ్యి ప్రిపేర్ అయిపోయి ఉంటుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార పెట్టుకున్నాక ఇలా ఫిల్టర్ చేసేసుకోండి. నెయ్యిని సపరేట్ చేసేసుకోవాలి. నెయ్యి ప్రిపేర్ చేసుకునేటప్పుడు అడుగంటడం కామనే అండి. మనం అడుగంటిన పిప్పిని తప్ప మిగిలిన పిప్పిని పక్కకు తీసుకోవాలి. నెయ్యి మొత్తం పక్కన పెట్టేసుకున్నాక ఇందులో మరి కాస్త నెయ్యి మిగిలింది కదా, దీన్ని స్క్రంబుల్స్ లాగా గరిటెతోనే ఇలా మ్యాష్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా రాగి పిండిని వేసుకొని కలుపుకోవాలండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలన్నమాట. ఒకసారి మొత్తం కలిపేసుకున్నాక మరి కాస్త రాగి పిండిని ఇందులోకి యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. ఇది హెల్త్కి చాలా మంచిదండి, ఎంతో టేస్టీగా ఉంటుందన్నమాట. ఇది ఇది ఏ హార్లిక్సో బూస్టో తింటున్నంత టేస్ట్గా ఉంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి నెయ్యి ప్రిపేర్ చేసిన తర్వాత పిప్పిని పడేయకుండా ఇలా ట్రై చేయండి. నేను రెండవసారి కూడా రాగి పిండిని వేసుకొని కలుపుకున్నాక ఇందులోకి పంచదారని యాడ్ చేసుకుంటున్నాను. మనం బెల్లంని కూడా దంచుకొని యాడ్ చేసుకోవచ్చు. పంచదారని యాడ్ చేసుకొని ఇలా సర్వ్ చేసేసుకొని స్పూన్తో తినేయండి. మీకు నచ్చితే జీడిపప్పులు, బాదం యాడ్ చేసుకోండి, మరి కాస్త టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ చాలా అంటే చాలా టేస్టీ అండ్ హెల్దీ అండి. ఇలా కాకుండా మీరు ఇంకో విధంగా ఏదైనా పిప్పిని వేస్ట్ చేయకుండా ట్రై చేస్తే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేనైతే ఇలా చేస్తాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఇది ఎవరైనా తినొచ్చు. చాలా హెల్దీ రెసిపీ, చలవ చేస్తుందండి బాడీకి. అందుకే మేమైతే ప్రతిసారి ఇలా ప్రిపేర్ చేసుకుంటాం. తప్పకుండా ట్రై చేయండి. నెయ్యి అలానే హెల్దీ రెసిపీ రెండు రెడీ అయిపోయాయి కదా. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. నేను మరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.